హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. సెమీ కమర్షియల్, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది మేడిపల్లి Hmda Layout. మనకి వచ్చేసి 40 ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసి కార్నర్ ప్లాటు, సౌత్ ఈస్ట్ corner. ఇది వచ్చేసి మనకి ఈస్ట్లో 40 ఫీట్ రోడ్డు, సౌత్లో 40 ఫీట్ రోడ్డు. మంచి సెమీ కమర్షియల్ టైప్ లాగా చాలా యూజ్ అవుతుందండి. ఎంత పక్కనే ఇది Hmda Layout ఎంత పక్కన ఎంత లేఅవుట్లోనే వస్తుంది. ఎంత టెంపుల్, ఇప్పుడు టెంపుల్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈ మేడిపల్లి Hmda Layout చేస్తారు కదా, ఇప్పుడు ఎంత పక్కన టెంపుల్ కన్స్ట్రక్షన్ ఉంది అంటే చేస్తారు, ఇక్కడ టెంపుల్ కడతారు. ఇది మనకు హైవే నుంచి జస్ట్ ఇప్పుడు అది కనిపిస్తుంది మీకు, కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను. అది వచ్చేసి బ్రిడ్జ్ మనకి ఇప్పుడు వర్కింగ్లో ఉంది కదా, చెంగిచెర్ల టు ఉప్పల్ ఎక్స్ రోడ్ వరకు అది బ్రిడ్జ్ అనమాట. అక్కడి నుంచి చక్కగా స్ట్రైట్గా రావచ్చు మనకు, జస్ట్ హాఫ్ కిలోమీటర్ అక్కడి నుంచి ఈ ప్లాట్ వరకు. అది హైవే నుంచి స్ట్రైట్ ఇక్కడ ప్లాట్ వరకు రావచ్చు. ఇది ప్లాటు మనకు వచ్చేసి సౌత్ ఈస్ట్ కార్నరు. డైమెన్షన్స్ వచ్చేసి మాత్రం 22.5 రోడ్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్లో 22.5, లెంత్ పొడుగులు వచ్చేసి 60. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది 22.5 ఈస్ట్ ఫేసింగ్లో. పొడుగు వచ్చేసి మాత్రం లెంత్ వచ్చేసి మనకు 60లో వస్తుంది. ఇది Hmda Layout. Owner వచ్చేసి మాత్రం 60,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు, 60,000 గజం. సిట్టింగ్లో స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. సెమీ కమర్షియల్ టైపు కావాలనుకున్న వారికైతే బాగా సూటబుల్ అవుతుంది. ఇదంతా టోటల్ వచ్చేసి మనకు 50 ఎకరాస్ ఇదంతా Hmda Layout. మేడిపల్లిలో హైవే నుంచి మనకు మేడిపల్లి వరంగల్ హైవే నుంచి హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు ఈ లేఅవుట్కి. ఇక్కడ వరకు వస్తుంది బ్యాక్ సైడ్. అక్కడి నుంచి ఇక్కడ బ్యాక్ ఇక్కడ వరకు వస్తుంది బ్యాక్ సైడ్లో. డైమెన్షన్ వచ్చేసి 22.5 60 ఉంటుంది. Clear title, 2 side 40 feet road. మనకు ఉప్పల్ మెట్రో నుంచి ఇక్కడ వరకు ఆల్మోస్ట్ 4 కిలోమీటర్స్ వస్తుంది, 4 to 5 kilometres వస్తుంది అంతే. ఈ లొకేషన్ నుంచి మనం స్ట్రేట్గా ఘట్కేసర్, పోచారం, ఇన్ఫోసిస్ అన్నీ ఇక్కడ ఈ రూట్లోనే ముందుకే ఉన్నాయి. ఘట్కేసర్ వచ్చేసి మాత్రం 6 కిలోమీటర్స్ వస్తుంది. ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని ప్లాట్లు అయితే అన్నీ సేల్ అయిపోయినాయి. ఎంత Hmda Layout మనకు 60 ఫీట్ రోడ్డు, అన్ని 40 ఫీట్ రోడ్లే ఉంటాయి ఈ లేఅవుట్లో. 150 square yards, south east corner ఉందండి ఇది. 60,000 పర్ స్క్వేర్ యార్డ్. సిట్టింగ్లో స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది.
మీరు ఈ ప్లాట్ చూడాలనుకుంటే నా నంబర్ ఉంటుంది, నా నంబర్కి కాల్ చేయండి, నేను మీకు ఈ ప్లాట్ చూపిస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అని నాకు కాల్ చేయండి. ఇది మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నా నెంబర్కి కాల్ చేయండి, నేను చెప్తాను. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.